Pura Local.
Welcome to Pura Local. ఇక గత కొన్ని రోజులుగా మనం చూసుకున్నట్లయితే కనుక స్ట్రీట్ డాగ్స్ పైన చాలా ఎలిగేషన్స్ అయితే వస్తూ ఉన్నాయి. వీటి వల్ల చాలా మంది ఇటు లోకల్ ప్రజలంతా కూడా ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి, అలాగే ఈ మధ్య దానిపైన స్పందిస్తూ రేణు దేశాయ్ గారు, అలాగే కొంతమంది యాక్టర్లు అందరూ కూడా, పెట్ లవర్స్ అందరూ కూడా స్పందిస్తున్నారు. పెట్లని అట్లా చంపడం కరెక్ట్ కాదు, వాటిని ప్రేమించాలి అని చెప్పేసి వాళ్ళు ఆ విధంగా అంటుంటే, కానీ ఇటువైపు లోకల్లో నివసిస్తున్న ప్రజలంతా కూడా ఈ యొక్క వీధి కుక్కల కారణంగా చాలా ఇబ్బంది పడుతున్నామని చెప్పేసి వాళ్ళైతే చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఈ మధ్య చూసాం చాలా కేసెస్లో వీధిలో వెళ్ళాలంటేనే చాలా భయంకరంగా తయారవుతున్న పరిస్థితి. వీధి కుక్కలు వస్తే ఎక్కడ కరుస్తాయని చెప్పేసి చిన్న పిల్లలు బయటకు రాని రోజులు కూడా ఉన్నాయి. సో వీటి వల్ల ఇటు ప్రజలంతా కూడా చాలా ఇబ్బంది పడుతున్నప్పటికీ ఇటు యాక్టర్స్ అలాగే పెట్ లవర్స్ అంతా కూడా దానిపైన వాటిపైన అయితే ప్రేమ చూపిస్తున్నాయి. గవర్నమెంట్ వేరే విధంగా యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి అయితే వాళ్ళు మాట్లాడుతున్న తరుణంలో అసలు ఇటు లోకల్ ప్రజలు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, ఇటు లోకల్లో అసలు ఈ స్ట్రీట్ డాగ్స్ ఏ విధంగా ఉంటున్నాయి అనేది కూడా లోకల్ ప్రజలను అడిగి తెలుసుకుందాం. మీరు ఇక్కడే ఉంటున్నారండి? ఎన్నేళ్ళ నుంచి?
8 సంవత్సరం అయింది మేడం.
మీ ఏరియాలో స్ట్రీట్ డాగ్స్ ఉన్నాయా? వీధి కుక్కలు?
ఉన్నాయి మేడం, ఉన్నాయి. 5-6 కుక్కలు ఉన్నాయి.
ఇక్కడ 5-6 కుక్కలు ఉంటాయి.
ఉన్నాయి, బస్సులు ఉన్నాయి. నైట్లో అయితే అక్కడ అయితే మార్కెట్లో అయితే అన్నీ గుంపు గుంపులు ఉంటాయి.
గుంపులు ఉంటాయి మార్కెట్లో.
ఒకటి వచ్చినట్టు 4-5 వస్తాయి ఒకటేసారి. మళ్ళీ
ఏ టైంలో ఎక్కువ ఉంటాయి ఇవి?
నైట్లో ఎక్కువ ఉంటాయి మేడం. నైట్లో ప్రొద్దున మార్నింగ్ టైం వెళ్ళిపోతాయి, మళ్ళీ నైట్లో వచ్చేస్తాయి. అవి ఒకటి వచ్చినట్టు 4-5 వస్తాయి, వస్తూనే ఉంటాయి.
ఇప్పుడు వాటి వల్ల ఎలాంటి ఇబ్బందులు వస్తున్నాయి మీకు ఈ వీధి కుక్కల వల్ల?
అదే కుక్కలకి మేడం, చిన్నపిల్లలు కలిస్తే కష్టం కదా మేడం. ఇప్పుడు స్కూల్కి పోతారు వస్తారు ఏమో చెప్పలేము. వాళ్ళు తీసుకుపోతారు, మళ్ళీ వాళ్ళకేమో మా కుక్కను అనేది తీసుకో మళ్ళీ వదిలేస్తారు. అట్లుంది మేడం.
సో వ్యాక్సిన్ అది వేస్తున్నారా మరి ఈ స్ట్రీట్ డాగ్స్కి మీ స్ట్రీట్లో ఉన్న వాటికి?
ఇంకా రాలే ఇక్కడ, ఇంకా ఇక్కడ వెళ్ళారు.
అదేమీ వేయలేదు. ఏవైనా ఇప్పుడు వచ్చి దాడులు చేయడం, భయపెట్టడం లాంటివైనా చేసాయి ఇటు కుక్కలు?
లే, ఇంకా చేయలే. ఇంకా వస్తాయి ఎంబడే, మా చెప్పలేము ఏ కుక్క ఇట్లు కరుస్తుంది చెప్పలేము. అది
చెప్పలేము. కానీ బయటికి రావాలంటే భయం వేస్తుంది.
భయం వేస్తుంది. నైట్లో అయితే భయం వేస్తుంది.
నైట్ అయితే బయటికే రాలేరు.
నైట్లో 11, 11:30 అయితే కథం స్టార్ట్.
అరుస్తూ ఉంటాయి,
అరుస్తూనే ఉంటాయి. అదే ఉంది మేడం.
ఓకే. సో చూసాం కదా, అసలు ఇటు చాలా స్ట్రీట్ డాగ్స్ అనేవి గల్లీల్లో, అంటే ఒక చిన్న చిన్న గల్లీల్లో కూడా 4-5 కుక్కలు ఉండడం, వాటి వల్ల ఇక్కడ స్థానికంగా నివసిస్తున్న ప్రజలంతా కూడా ఇబ్బంది పడడం అనేది మనం వీళ్ళ మాటల్లో చూస్తూ ఉన్నాము. సో ఏ టైంలో ఉంటాయి ఇక్కడ స్ట్రీట్ డాగ్స్ చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి, ఇబ్బంది పడుతున్నాయి?
8-9 గంటలకు వస్తాయి. 8-9 గంటలకు వస్తాయి నాన్న. 10 గంటలకు తిరుగుతాయి. ఆడ నుంచి రావు, కనబడయి ఇక మళ్ళీ కుక్కలు అంతే.
మళ్ళీ రాత్రి
మళ్ళీ నైట్ కాగానే వస్తాయి, 8, 8:30 కాగానే వస్తాయి. మనుషులు నడవని అంతే.
ఎలాంటి ఇబ్బందులు వస్తున్నాయి స్ట్రీట్ డాగ్స్?
వస్తాయి, పైకి వస్తాయి, పైకి వచ్చినట్టు వస్తాయి. వాళ్ళు భయపడి కొడతారు అంతే.
ఇంక పిల్లలు కూడా బయటికి రావాలంటే ఇబ్బందిగా
పిల్లలు రావాలంటే భయపడతారమ్మా కుక్కల గురించి. మళ్ళీ మేము పోయి తోలిచ్చి రావాలి పిల్లల్ని ట్యూషన్లకి.
స్కూల్కి కూడా మీరు దగ్గరుండి తీసుకెళ్లాల్సి వస్తుంది.
ట్యూషన్కు ఇక సాయంత్రం పోతారు ట్యూషన్కు, తోలిచ్చి రావాలి మేము అప్పుడు. అట్లని మాకు కూడా భయం వేస్తుంది ఓసారి కుక్కలను చూస్తే పట్టుకుంటే ఏమని.
ఒక్కరు వెళ్ళాలంటే ఇంకా భయం వేస్తూ ఉంటుంది.
అంతే భయం వేస్తుంది. అట్లా కట్ట పట్టుకొని తీసుకొని పోతాం వాటిని అంతే.
సో ప్రభుత్వం ఎలాంటి యాక్షన్ తీసుకుంటే బెటర్ అనిపిస్తుంది? ఆ కుక్కలు తీసుకెళ్ళిపోవడం బెటరా లేకపోతే ఇక్కడ ఉంచే?
తీసుకోవడం బెటర్ అనిపిస్తుంది బేటా, ఎందుకంటే మందిని కరిస్తే కష్టం అవుతుంది కదా. తీసుకుపోయింది నిమ్మడం వాటిని, అదే అంతే.
ఇక్కడ ఏరియాలో ఎక్కువ కుక్కలు ఉంటున్నాయని చెప్పేసి అంటారు. అవన్నీ ఇబ్బంది పెడతాయా? అరవడం కరవడం లాంటివి చేస్తున్నాయా?
కొంతమంది మగ పిల్లలేమో మరి అక్కడి నుంచి మాత్రం బైక్ మీద గబ్బ గబ్బ ఉరికొచ్చేస్తారు. వీళ్ళు గెలికించుకునేది తెలియదు, అయ్యి మీద పడి ఖర్చు తెలియదు. కానీ రోజు సాయంత్రం పూట మాత్రం ఇద్దరు ముగ్గురు కుర్రోళ్ళు మాత్రం ఊరికొస్తారు గబ్బా గబ్బా. మరి ఒక అమ్మాయిని అయితే కరిచింది మొన్న.
ఇటా అమ్మాయిని కరిచాయి.
గీడ పాపం మా అమ్మాయికి 16-18 ఏళ్ళు ఉంటాయి, తండ్రి లేడు పాపం. ఇక ఇప్పుడు ఇంకా పత్యం చేస్తూనే ఉంది అమ్మాయి.
ఆహా.
6 నెలలు పత్యం చేయాలంట. అది మన నల్గొండలో మొన్న సూదులు వేయించుకున్నారు. ఈ మేడం ఇంట్లో పని చేసుకొని వాళ్ళు బతారు.
ఆహా, ఓకే. వాళ్ళు ఇక్కడ పని చేసుకోవడానికి వచ్చారు, బయటకు వస్తే కుక్కలు కరిచినాయి.
పని ఖర్చుని ఇళ్ళలో పని చేస్తుంది వాళ్ళమ్మ. ఆ పిల్లని పోషించుకుంటుంది. ఏదో వాళ్ళ తెలిసిన వాళ్ళ ఇంటికి పోదామని పోతుంటే ఎగబడి ఖర్చునాయంట.
ఎగబడి కరిచినాయి. అన్నీ ఉంటాయి కదా, చాలా ఎక్కువ ఉంటాయి.
చాలా ఉంటాయమ్మా పార్క్ చుట్టూ కుక్కలే.
నైట్ అయితే ఎక్కువ వస్తాయి. ఇంకా పార్క్ చుట్టూ కుక్కలే ఉంటాయి ఎక్కువ.
కాకపోతే వాళ్ళు ఇల్లు మిగులుతుంది కదా, హాస్టల్ వాళ్ళు ఇల్లు వాళ్ళు ఫుడ్ మిగులుతుంది కదా, అది తెచ్చి ఆ ఇస్తరాకులు కానీ మన ప్లేట్లలో కానీ సరే జంతువులకు పెట్టొచ్చు కాదు పెట్టొచ్చులే.
పెట్టేస్తారు, అవే తింటాయి.
కానీ ఇక అలవాటుకి ఏమైతే అంటే సాయంత్రం అయ్యే వరకులా మొత్తం జమ అయిపోతాయి, ఫుడ్ కోసం జమ అయిపోద్ది.
ఇంకా పెడుతున్నారు కదా అని అన్నీ ఇక్కడికే వస్తూ ఉంటాయి.
వస్తూ ఉంటాయి. ఈడ మళ్ళా గాడ అది ఉందమ్మా, ఏమంటారు చెత్త పోసేది ఉంది, ఆడ కూడా గిట్ని ప్లేస్ ఉంది, ఆడ కూడా ఇస్తరాకులలో పోయి ఇంత ఇంత పెడుతుంటారు,
ఇంకా చెత్త దగ్గర కూడా ఫుడ్ ఉంటుంది కాబట్టి అక్కడికి కూడా వచ్చి ఎగబడుతూ ఉంటాయి.
ఎగబడుతుంటాయి. కొంచెం ఏం లేదు అవి మనల్ని ఏం కొట్టవు, కానీ అవి ఒక దేవునితో సమానమేలే. కానీ అవి మీద పడకుండా ఉంటే చాలు, అది గట్ల.
మిమ్మల్ని ఎప్పుడైనా ఇబ్బంది పెట్టాయా ఇటు?
ఏం లేదమ్మా, ఇబ్బంది అయితే ఏం లేదు. కొత్త వాళ్ళు వస్తే మాత్రం ఊకోవట్లేదు,
పైకి ఎగురుతూ ఉంటాయి, అరుస్తూ ఉంటాయి.
మీద పడుతుంటాయి. కొత్త వాళ్ళు వచ్చినా మనం వాటి మీద రాయకుండా వాటి చిల్లర పనులు చేయకుండా ఉంటే చాలు. ఇది కుక్కలు అంటే ఎట్లుంటాయమ్మా, గట్లనే ఉంటాయి అంతే.
అవును.